Hello guys, welcome to part 2. So అన్ని స్కూళ్ళల్లో కంటే ఈ స్కూల్లో నాకు బాగా నచ్చింది ఏంటి అంటే తెలుగును కూడా హైలైట్ చేసి పెట్టడం. ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ ఉంటే చాలు అనేసి అనుకుంటున్నారు, బట్ ఎవరు కూడా తెలుగుకి ఇంత హైలైట్ అనేది ఇవ్వట్లేదు. అండ్ ఇంకొక గుడ్ థింగ్ ఏంటి అంటే మా పాప వాళ్ళ స్కూల్లో అనిపించింది నాకు, తెలుగు మీడియం స్టూడెంట్స్కి స్కూల్ ఫీ అనేది ఉండదండి. అండ్ ఇంత బాగా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వటం కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ పార్ట్ 1 మిస్ అయినట్లయితే వెళ్ళి వాచ్ అనేది చేయండి. నేను అయితే ప్రాజెక్ట్ చేసింది ఎప్పుడు అంటే నా 10th క్లాస్లో చేశానండి నా ఫస్ట్ ప్రాజెక్ట్ అనేది. మీరు మీ లైఫ్లో మీ ఫస్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు చేశారు అనేది కింద కామెంట్ అనేది చేయండి. అండ్ ఆ ప్రాజెక్ట్లో మాకు మ్యాథ్స్ సార్ కూడా హెల్ప్ అనేది చేశారు. అండ్ నా పార్ట్నర్ వచ్చేసరికి అక్కడ రమ్య, తను కూడా హెల్ప్ చేసింది. 10th క్లాస్లో చేసాం ప్రాజెక్ట్స్, బట్ శృతి పాప అయితే ఈవెన్ ఎల్కేజీ నుంచే స్టార్ట్ అనేది చేశారు ప్రాజెక్ట్స్ అనేవి. అండ్ శృతి పాప ప్రాజెక్ట్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే కింద కామెంట్ అనేది చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.